మందిరానికి ఎందుకు వెళ్ళాలి అంటే వాక్యం వినటానికి. ఎప్పుడు ఇది గమనించండి. బాధలు చెప్పుకోవటానికి వెళ్ళొద్దండి, రోగాలు చెప్పుకోవటానికి వెళ్ళొద్దండి, అవసరాలు చెప్పుకోవటానికి వెళ్ళొద్దండి. మందిరానికి వెళ్ళే ప్రతి వారు కూడాను బోధ వినాలి. ఈరోజు ప్రభు నాతో ఏం మాట్లాడనై ఉన్నాడు అనే మంచి ఆలోచనతో అందరికంటే ముందుగా వెళ్ళి ఒక హాళ్ళ మీద నిలబడి ప్రార్థన చేస్తూ, ప్రభువా ఈరోజు నా కుటుంబంతో మాట్లాడండి, మా సంఘ బిడ్డలందరితో మాట్లాడండి ప్రభువా అని మందిరానికి ముందుగానే వెళ్ళేది నేర్చుకోవాలి. రెండవది, బోధ వినటానికి నేర్చుకోవాలి. మూడవది, భర్త మీద భార్య కానీ భార్య మీద భర్త కానీ చాడీలు చెప్పుకోకూడదు. చాడీలు చెప్తే వాటి ఎట్లాంటి వారంటే లీక్ అయ్యే సిలిండర్ లాంటి వారు. సిలిండర్ లీక్ అయితే నీకు తెలియకుండానే నీ కొంప కగ్గి పెడుతుంది, కాలిపోతారు, అందరు కాలిపోతారు, రూపాలు మారిపోతాయి. కాలిన మనిషి ఎలాగుంటుంది? పై చర్మం అంతా పోయి తెల్ల తెల్ల పొడలు పొడలుగా తయారైపోయి వికారంగా తయారైపోతారు. ఆ రీతిగా ఒకరి గురించి ఒకరు గొప్పగా చెప్పుకునేటట్టు ఉండాలి. నా మాటలు మీకు అర్థమవుతూ ఉంటే ఒకసారి హల్లెలూయా చెప్దాం. ఆయన బోధ విన్నప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారంటే, సమాజ మందిరంలో ఈయన శాస్త్రుల వలె కాక అధికారం గలవారి వలె వారికి బోధించిన గనుక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి అని వాక్యం సెలవిస్తుంది. ప్రభు బోధించేటప్పుడు అధికారంతో బోధించాడు. ఈ రోజున ప్రజలు బోధకులు బోధించేటప్పుడు ప్రజల మీద అధికారంతో బోధిస్తారు. అయితే ప్రభు ప్రజల మీద అధికారంతో కాదు, ప్రజలలో ఉన్న పాపము, ప్రజలలో ఉన్న దోషము, ప్రజలలో తప్పు మార్గంలో నడిపించే అపవిత్రాత్మల మీద అధికారంతో ఆయన బోధించాడు. బోధ ఎప్పుడు కూడా మనుషుని మీద అధికారంతో బోధించకూడదు. ఎందుకంటే ఈరోజు చాలామంది సంఘాలలో మీరు ఆ సంఘానికి వెళ్ళకూడదు, వాళ్ళు కూటాలు పెట్టారు అక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, మన సంఘం ఎట్లాంటిదో తెలుసా అని అంటాడు. నీ సంఘం ఎట్లాంటిదో నువ్వు చెప్పే మాటల్లోనే అర్థమవుతుంది. దరిద్రమైన మాటలవి. లేదు, ప్రభుని నమ్ముకున్న బిడ్డలు ఎక్కడ కూటం పెట్టినా వెళ్ళి వినండి, ఏముంది? దయచేసి గమనించాలి. మంచిది ఏదైనా ఉంటే తీసుకుంటారు, ఒకవేళ నచ్చలేదు నెమ్మదిగా మీ సంఘానికే వస్తారు. భయమేమో తెలుసా, ఆ సంఘానికి వెళ్ళిపోతారేమో, ఈ సంఘానికి వెళ్ళిపోతారేమో అని చాలామంది భయపడుతూ ఉంటారు. దయచేసి గమనించాలి, మనుషుల మీద అధికారంతో కాదు, కానీ మనుషులలో ఉన్న పాపం మీద, దోషం మీద, మనుషులను తప్పుదారి పట్టించే దయ్యాల మీద అధికారాన్ని కలిగి ఉండాలి. బైబిల్ సెలవిస్తుంది, యేసయ్య బోధకు ప్రజలు ఆశ్చర్యపడ్డారని, ఆయన అధికారంతో బోధిస్తున్నాడని వాక్యం సెలవిస్తాది. ఇక్కడ ఎవరైనా దైవ సేవకులుంటే మనుషుల మీద అధికారంతో బోధించద్దండి. ఎంతసేపు వాళ్ళ మీద అధికారం చేసి వాళ్ళని మన దగ్గర పెట్టుకుంటాం? అలా కాదు. వాళ్ళలో ఉన్న పాప, వాళ్ళలో ఉన్న దోషం మీద, వాళ్ళలో ఉన్న అవిధేయత మీద, వాళ్ళలో ఉన్న దురాత్మ మీద అధికారంతో మనం బోధించాలి. యేసు నామంలో వారిలో ఉన్న అపవిత్రాత్మ పోవునుగాక అనే మంచి మనసుతో వారికి చక్కటి హితవులను బోధించాలి. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తాది. ప్రభువు వెళ్ళి సమాజ మందిరంలో అధికారంతో బోధించాడు. ఆయన బోధకు ఆశ్చర్యపడ్డారనే ఉంది. ఓ దైవ సేవకుడు బోధించేటప్పుడు ప్రజలకి ఆశ్చర్యం కలగాలి, కానీ అనుమానము కలగకూడదు. ఈ రెండు విషయాలు గమనించాలి. దేవుని వాక్యం వినేటప్పుడు ప్రజలకు ఆశ్చర్యం కలగాలి. ఈ వాక్యంలో ఇంత సత్యముందా అనే ఆశ్చర్యం, ఈ వాక్యం ఇంత గొప్పగా పనిచేస్తుందా అనే ఆశ్చర్యం. అంతేకాని అనుమానము కలగకూడదు. అనుమానము దయ్యపు సంబంధమైనది. ఏదేను తోటలో దేవుడితో ఎప్పుడూ మాట్లాడేవారు ఆదాము హవ్వమ్మ. చల్లటి పూట దేవుడు ఏదేనులోకి వచ్చి వారిద్దరితో మాట్లాడేవాడు. ఒకరోజు విచిత్రంగా ఒక సర్పం తనతో మాట్లాడుతూ ఉంది. తనకు ఆశ్చర్యం కలగాలి, ఏంటిది సర్పం మాట్లాడుతుంది అని దానికి దూరం కావాలి. అయితే సర్పంతో మాట్లాడిన తర్వాత తనలో అనుమానం ప్రారంభమయ్యాది. కాబట్టి అనుమానాస్పదమైన బోధ సాతానుడిది, ఆశ్చర్య సంబంధమైన బోధ యేసు ప్రభుల వారిది. ఈ వాక్యాన్ని నువ్వు వింటూ ఉన్నప్పుడు నీలో ఏదో ఆశ్చర్యం కలగాలి. ఈ కుటుంబ వ్యవస్థను గూర్చి, నీ ఆధ్యాత్మికమైన జీవితాన్ని గూర్చి, నీ పరిస్థితులను బట్టి దేవుని వాక్యం ఇంతగా నాతో మాట్లాడుతుందనే ఆశ్చర్యం కలగాలి. అనుమానం కలగకూడదు. ప్రజలు ఆయన బోధ విని ఆశ్చర్యపడ్డారు. ఆ సమయమున వారి సమాజ మందిరంలో అపవిత్ర ఆత్మ పట్టిన మనుషుడు ఒకడున్నాడు. వాడు నజరేయుడవగు యేసు, మాతో నీకేమి, మమ్మను నశింపజేయుటకు వచ్చితివా? నీవెవడో నాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడవని బిగ్గరగా కేకలు వేస్తూ ఉన్నాడు. ఈ మాట గమనించాలి. బైబిల్ సెలవిస్తాది, ఆ వారి సమాజ మందిరంలో అపవిత్రాత్మ పట్టిన మనుషుడు ఒకడున్నాడు అని చెప్పారు. చూడండి, ఆ వ్యక్తి ఎంతకాలం నుండి అందులో ఉన్నాడో, ఆ సమాజ మందిరంలో ఉన్నాడో మనకు తెలియదు. నన్ను గమనించాలి. ఆ సమాజ మందిరంలో శాస్త్రులు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు, సద్దూకయ్యులు ఉన్నారు. ప్రార్థనలు జరుగుతాయి, ఉపవాస ప్రార్థనలు జరుగుతాయి, ధూప దీప నైవేద్యములు కూడా చేస్తూ ఉన్నారు యాజకులు. అటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నా ఒకనిలో అపవిత్రాత్మ దాగి ఉంది, బయటికి రాలేదు. కొన్ని ఏండ్ల నుండి వానిలో అపవిత్రాత్మ దాగి ఉంది. అపవిత్రాత్మ ఏమంటుందంటే, నజరేయుడు వగు యేసు నీవెవరో నాకు తెలుసు అని అంటుంది. దాని అర్థం ఏమిటంటే, నీవు నజరేతు నుండి వచ్చావు, నీవెవరో నాకు తెలుసు, కానీ ఈ మందిరంలో ఉన్న వారికి ఎవరికి నీవెవరో తెలియదు అని అంటూ ఉంది. వానిలో దాగున్న అపవిత్రాత్మ యేసు ఎవరో ఎవరికీ తెలియకుండా చేశాది. దయచేసి గమనించాలి. ఈ రోజున గమనించండి, కొన్ని మందిరాలకు వెళితే వాళ్ళు అంటారు, ఏమంటారో తెలుసా? ఎక్కడికి వెళ్తావు నీవు అంటే, నేను రాజశేఖర్ మందిరానికి వెళ్తానంటారు. నీవు ఎక్కడికి వెళ్తావంటే ప్రశాంత్ మందిరానికి వెళ్తానంటారు. నువ్వెక్కడికి వెళ్తావంటే జాషువా మందిరానికి వెళ్తానంటారు. ఏరా వేరే మందిరానికి రావా? అమ్మో రాజశేఖర్ గారు నిడిచిపెట్టి నేను రానంటాడు. అంటే దాని అర్థం ఆ మందిరంలో వాడు యేసు ప్రభులు వారిని ఇంకా తెలుసుకోనే లేదు. ఆ రాజశేఖర్నే తెలుసుకున్నాడు, ఆ ప్రశాంత్నే తెలుసుకున్నాడు, ఆ జాషువానే తెలుసుకున్నాడు, దేవుణ్ణి తెలుసుకోలేదు. ఎందుకో తెలుసా? వానిలో దాగున్న అపవిత్రాత్మ యేసుని తెలుసుకునే అంతదాకా వాణ్ణి పెంచనివ్వలేదు, పెరగనివ్వలేదు, ఆత్మలో వాణ్ణి ఎదగనివ్వలేదు. అందుకే చూడండి, రకరకాల సంఘాలు, సంఘాల మీద అభిమానాలు, సేవకుల మీద అభిమానాలు, దేవుని మీద ప్రేమ లేదు. ఈ రోజున ఆ సంఘం కొరకు సచ్చన్నా పోతాడు. బాగా గమనించాలి. ఆ సంఘాన్ని వదిలిపెట్టి, ఆ సంఘ పద్ధతుల్ని వదిలిపెట్టి దేవుని దగ్గరికి రాలేకపోతూ ఉన్నారు చాలా మంది. ఏం కారణమని అడిగితే వానిలో దాగున్న అపవిత్రాత్మ అంటుంది, యేసు వస్తూనే అది లేచి నిలబడి అంటుంది, నజరేయుడగు యేసు మాతో నీకేమి, మమ్మల్ని నశింపజేయుటకు వచ్చితివా?
నీవెవరో నాకు తెలుసు, నీవు దేవుని పరిశుద్ధుడవు. అంటే దేవుని కొన్నంత పరిశుద్ధత నీకుంది, నువ్వెవరో నాకు తెలుసు, వీళ్ళకెవ్వరికి తెలియదు అనని. ఈరోజు చాలా మంది మందిరానికి వెళ్ళి ఆ సేవకుని గురించి తెలుసుకుంటున్నారు. సేవకుడు కూడా ఏమంటాడో తెలుసా? నేను రెడ్డి క్రైస్తవుణ్ణి, నేను రెడ్డి నుండి కన్వర్ట్ అయ్యాను, కమ్మ కులం నుండి కన్వర్ట్ అయ్యాను, బ్రాహ్మణ కులం నుండి కన్వర్ట్ అయ్యాను, మాల కులం నుండి కన్వర్ట్ అయ్యాను, మాది కులం నుండి కన్వర్ట్ అయ్యాను. కులాలకు యేసు ప్రభుకి సంబంధాలు ఏమున్నాయి? జాతులకి యేసు ప్రభుల వారికి సంబంధాలు ఏమున్నాయి? యేసు ప్రభుల వారు దేవుడు. ఆ గొప్ప దేవుడు తన ప్రశస్తమైన రక్తముతో మనల్ని, మన పాపాన్ని అంతటినీ కడిగి పవిత్రునిగా చేసి సంఘంలో చేర్చాడు. చాలా మందిలో అపవిత్రాత్మ దాగి ఉంది. యేసు ప్రభు దాకా వెళ్ళనివ్వడం లేదు వాళ్ళని. సంఘం కొరకు అట్లా చచ్చిపోతారు. మా సంఘము, మా సేవకుడు, మా సిద్ధాంతాలు ఇవి, మా సంఘము, మా సేవకుడని సంఘాల కొరకు చచ్చిపోయేటట్టు చేస్తారు. సంఘం కొరకు కాదు. సంఘం నాలుగు గోడలు, సేవకుడికి కొరకు కాదు. సేవకుడు ఈరోజు చచ్చిపోతాడు. దేవుని కొరకు చనిపోయే వ్యక్తిగాను మారాలి. దేవుని కొరకు త్యాగం చేసి దేవుని కొరకు చనిపోయే వ్యక్తిగా మారాలి. ఆ సంఘంలో ఉంటూ దేవుని కొరకు చేయి, గొప్ప గొప్ప కార్యాలు చేయి. ఆ సంఘంలో ఉంటూ ఇలాంటి కూడికలు ఏర్పాటు చేయి. ఆ సంఘంలో ఉంటూ అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటించి ఆత్మల్ని సంపాదించి సంఘంలోకి తీసుకురా. సంఘంలో ఉంటూ సంఘం యొక్క అవసరతలను ఎరిగి సంఘానికి సహాయం చేస్తురా. దేవుడు నిజంగా కనికరిస్తాడు. అంతేకాని సంఘంలో ఉండే ప్రతి ఒక్క వ్యక్తి కూడాను మనుష్యుని దాకానే ఆగిపోకూడదు. ఓసారి నేను రైల్లో వెళ్తూ ఉన్నాను. తెల్లవారుజాముని జడ్చర్లలో మా ట్రైన్ ఆగింది. ఓ గుంపు ఎక్కినారు. ఎక్కితే నేను అన్నాను, రే బాబు ఇది ఏసీ బోగిరా అని అంటే, మాకు తెలుసులే నువ్వు ఓడుకో అన్నారు. ఓకే ఓకే ఓకే, వీళ్ళతో ఎక్కువ మాట్లాడకూడదని అట్లా ముసుగు తీసి చూస్తే వాళ్ళందరి చేతుల్లో బైబిళ్ళు ఉన్నాయి. ఒరే వీళ్ళు మా వాళ్ళేనే అని నేను అన్నాను. ఎరా మీరంతా క్రిస్టియన్సా అంటే అవును అన్నారు. అవునా, ఎక్కడరా బైబిల్ ఎత్తుకొని పొద్దున్నే దొంగ రైలు ఎక్కిపోతూ ఉన్నారు, ఎక్కడ దొంగ రైలు ఎక్కిపోతా ఉన్నారంటే అంటున్నారు మేము హైదరాబాద్ వెళ్తా ఉన్నామని. ఎందుకు అని అడిగినా, హైదరాబాదులో మీకు Satish Kumar గారు తెలుసా అన్నారు. అవే నాకేం తెలుసు, నాకు తెలియదు అన్నారు. అన్నీ వాళ్ళు నన్ను ఎవడో అన్యుడు అనుకున్నారు. అంత దూరం జడ్చర్లలో లేవా చర్చిలు అంటే, ఆ చర్చి ఒకసారి వచ్చి చూడు నువ్వు, ఎట్లుందో తెలుసునా, లైట్లు ఏమున్నాయో తెలుసా, ఏందేందో చెప్పారు నాకు ఆ నిద్రలో. సరే మీ సావు మీరు చావండి, నా సావు నేను చస్తానని చెప్పి సైలెంట్గా నేను పడుకున్నాను. దయచేసి గమనించాలి, జడ్చర్ల నుండి దరిదాపు 2.5 గంట 3 గంటల ప్రయాణం. తెల్లవారుజామున బైబిల్ ఎత్తుకొని వెళ్తాను. ఎందుకో తెలుసా? Satish Kumar గారి కోసం, యేసయ్య కోసం కాదు. దేవుని బిడ్డలు మీకు చెప్తున్నా, మందిరానికి వెళ్ళే ప్రతి బిడ్డ ప్రభువుని బాగా తెలుసుకోవాలి, ప్రభువు కొరకు జీవించేవాడుగా మారాలి, ప్రభువు కొరకు ప్రాణం పెట్టేవాడుగా మారాలి. అంతేగాని మనుషుల కోసం కాదు. మనిషి ఈరోజు ఉంటాడు, రేపు చచ్చిపోతాడు. దేవుని బిడ్డలు, మందిరం అనేది 4 గోడలు అంతే. వాటి కొరకేందు నువ్వు త్యాగం చేసేది? ఒక మార్పు నీలో రావాలి. ఆ అపవిత్ర ఆత్మ అంటుంది, నీవెవరో నాకు తెలుసు, నీవు దేవుని పరిశుద్ధుడవు, దేవునికి ఉన్నంత పరిశుద్ధత నీకు కూడా ఉంది, నాకు తెలుసు, వీళ్ళెవరికి తెలియదు, మాతో నీకేమి అంటున్నారు. మాతో నీకేమి అంటున్నారు. దయచేసి గమనించాలి, అపవిత్రాత్మ ఉంటే యేసయ్యతో మనకు సంబంధం లేకుండా చేస్తుంది. మనుషులతో సంబంధాలు, సంఘాలతో సంబంధాలు, సిద్ధాంతాలతో సంబంధాలు, ఆచారాలతో సంబంధాలు ఎన్నో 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 చేస్తూ ఉంటారు. దేవుని బిడ్డలు బాగా గమనించాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, వారిలో దాగున్న అపవిత్రాత్మ వారిని ఆ సంఘ యేసయ్య దగ్గరికి వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటూ ఉంది. ఈరోజు నీ కుటుంబంలో నీ భర్త ప్రభు దగ్గరికి రాలేదు అంటే నీలో ఉన్న అపవిత్రాత్మ అతన్ని రానివ్వకుండా అడ్డుకుంటూ ఉంది. నువ్వు చేసే వ్యాపారంలో నష్టం కలుగుతుందంటే నీలో ఉన్న అపవిత్రాత్మ, నీలో ఉన్న అపవిత్రాత్మ నీ వ్యాపారాన్ని నష్టం చేస్తూ ఉంది. నువ్వు చేస్తున్న వ్యవసాయంలో నష్టం చూడండి. రైతులు కష్టపడి పంట పండిస్తారు, పంట రేపో మాపో కోయాలి, పంట కళ్ళంలోకి తెచ్చుకోవాలి అనుకునే టైంలో పెద్ద తుఫాను వస్తుంది, మొత్తం నాశనమైపోతూ ఉంది. అయ్యో పంట పోయాదని రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తారు. ఎందుకు ఈ రీతిగా జరుగుతుంది? దీనికి కారణం క్రైస్తవుడే, దీనికి కారణం క్రైస్తవుడే. వాతావరణంలో జరిగే ఈ విపత్కరమైన కార్యాలు, దేశంలో జరుగుతున్న నష్టాలు, కష్టాలు, వీటన్నిటికీ కారణం క్రైస్తవుడు, పరిపాలకులు వీళ్ళిద్దరే. వీళ్ళిద్దరూ బాగుంటే దేశం సుభిక్షంగా ఉంటుంది.
ఈ రోజున నీలో దాగున్న కుటుంబమే, నీలో దాగున్నటువంటి అపవిత్రాత్మే నీ కుటుంబాన్ని పాడు చేస్తూ ఉంది. నీ భార్యకు నీ మీద ఇష్టం లేకుండా, నీ భర్తకు నీ మీద ఇష్టం లేకుండా, నీ పిల్లలకు నీ మీద ఇష్టం లేకుండా చేస్తూ ఉంది. నీలో దాగున్న అపవిత్రాత్మ చేసే పనిలో కానీ లేకపోతే ఏదైనా కానీ నష్టమే, లాభం లేదు. ఎన్నోసార్లు నీవన్నా ఒకటి తరువాత ఒకటి, ఒకటి తరువాత ఒకటి నష్టం కలుగుతూ ఉంది. ఏం చేయాలి భగవంతుడా, నేనేం చేయాలి అని తలగొట్టుకొని తలబట్టుకొని ఏడుస్తూ ఉన్నా. ఏమీ చేయక్కర్లేదు. నీలో ఉన్న అపవిత్రాత్మే నీలో ఈ నష్టాన్ని, ఈ కష్టాన్ని పదే పదే జరిగిస్తూ ఉంది. దయచేసి గమనించవలసిన విషయం, రాత్రి సమయమందు ఈ స్థలంలో కూర్చున్నటువంటి ప్రతి వ్యక్తి జాగ్రత్తగా ఆలోచించాలి. ఒక్కొక్కసారి నీ భర్త దూరంగా ఉంటే ఆయన మీద చాలా ఇష్టం ఉంటుంది. నీ భర్త దగ్గరికి వస్తే వాడంటే నీకు అసహ్యం అనిపిస్తుంది, కోపం అనిపిస్తుంది. నీ భార్య దూరంగా ఉంటే ఆమె మీద నీకు ప్రేమ ఉంటుంది, దగ్గరికి వస్తే శత్రువులాగా చూస్తావు. ఏం కారణం? నీలో దాగున్న అపవిత్ర ఆత్మ. నువ్వు చేసే పని, నీ కుటుంబం, నీ వ్యాపారం, నీ వ్యవసాయం, నీ ఉద్యోగం, ప్రతి దానిలో నష్టం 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 అనటానికి గల కారణం నీలో దాగున్న అపవిత్ర ఆత్మ. అది లేచి అంటుంది, నీవెవరివో నాకు తెలుసు కానీ వీడికి తెలియదు, వీనికి తెలియదు. అపవిత్ర ఆత్మ అంటుంది, నాకు తెలుసు, వీనికి తెలియదు. వీనికే కాదు, ఈ సంఘంలో ఉన్న వారికి ఎవరికీ తెలియదు. నీవు దేవుని పరిశుద్ధుడవు, దేవునికి ఉన్నంత పరిశుద్ధత నీకుంది. నువ్వు నజరేయుడవగు యేసువి, నేను బాగా ఎరుగుదునని అపవిత్రాత్మ చెప్తూ ఉంది. రాత్రి సమయమందు ఈ స్థలంలో కూర్చున్నటువంటి బిడ్డ ఏదైనా నష్టాన్ని చవిచూస్తూ ఉంటే, ఏదైనా నష్టం నీకు కలుగుతూ ఉంటే దయచేసి వినాలి. నువ్వు అంటూ ఉంటావు, ఎంత ప్రార్థన.